Hello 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 hello. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. రా కదలిరా, ఆంధ్ర రాష్ట్ర రక్షణకై రా కదలిరా అంటూ మన పసుపు దళపతి నారా చంద్రన్న నాయకుడై కదులుతూ ఈ సైకో పాలనకు చమర్ చరమ గీతం పాడుతూ మన ఆళ్ళగడ్డ మన భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి అడ్డా ఆళ్ళగడ్డపై అడుగెడుతున్న సందర్భంగా కొద్దిసేపట్లో నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, అమరావతి రూపశిల్పి నారా చంద్రబాబు నాయుడు గారు ఆళ్ళగడ్డ నేల మీదకు అడుగుడుతున్న వేళ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మాకు మా కళా బృందానికి అవకాశం ఇచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు మన యువ నాయకుడు భూమా విఖ్యాత్ రెడ్డి గారికి, మా మాన్యులు మాజీ మంత్రివర్యులు, మా సాంస్కృతిక శాఖ మంత్రిగా కళాకారులకి అనేక సేవలు చేసినటువంటి మా అక్క భూమా అఖిలమ్మ గారికి, భార్గవ రామనాయుడు గారికి హృదయపూర్వకమైనటువంటి కళాకారుల తరఫున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి, భూమా అఖిలమ్మ, విఖ్యాత్ రెడ్డి అడ్డా ఆళ్ళగడ్డపై అడుగుతున్నటువంటి నారా చంద్రన్నకు స్వాగతం తెలియజేస్తూ నాయకుడే కదిలాడు, నాయకుడే వస్తున్నాడు మన ఆళ్ళగడ్డకి.
మన చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి. చలో నాయకుడే కదిలాడు కథనానికి, అతడే ఒక సైన్యమై యుద్ధానికి.
Hello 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 testing hello mic testing hello
Hello hello hello hello hello hello
hello hello hello.
hello. నాయకుడే కదిలాడు కథనానికి, అతడే ఒక సైన్యమై యుద్ధానికి.
నాయకుడై కదిలాడు కదనానికి, అతడే ఒక సైన్యమై
యుద్ధానికి. నాయకుడే కదిలాడు కథనానికి, మన చంద్రన్న కదిలి ప్రజా చైతన్య యాత్రకి. నాయకుడే కదిలాడు కథనానికి, మన చంద్రన్న కదిలి ప్రజా చైతన్య యాత్రకి. నియంతల పొగరు దించ ప్రజాక్షేత్రానికి,
నీ ఎంతలా పొగరు దించ ప్రజాక్షేత్రానికి,
నియంతల పొగరు దించ ప్రజాక్షేత్రానికి,
నీ ఎంతలా పొగరు దించ ప్రజాక్షేత్రానికి,
ప్రజాక్షేత్రానికి. సైకో పాలన తీరును ఎండగట్టడానికి,
పాలన తీరు ఎండగట్టడానికి,
రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని,
రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని,
రివర్సు పాలనేందని, తుగ్లక్కు పాలనల ఆంధ్రులకు శాపమని నాయకుడే మన నాయకుడే, నాయకుడే కదిలాడు కథనానికి, అతడే ఒక సైన్యమై యుద్ధానికి, అతడే ఒక సైన్యమై యుద్ధానికి. చంద్రన్న పాలనలో.
పరుగులెత్తి ప్రాజెక్టులు,
పరుగులెత్తి ప్రాజెక్టులు,
ఈ రివర్సు పాలనలు పడకేసిన ప్రాజెక్టులు,
పడకేసిన ప్రాజెక్టులు,
పడకేసిన ప్రాజెక్టు ప్రజల వరం పోలవరం పనులు ఆగిపోయాయని,
పోలవరం పనులు ఆగిపోయాయని,
మాయగాళ్ళ మాటలన్నీ నీటి మూటలయ్యాయని నాయకుడే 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 కదిలాడు కథనానికి, చంద్రన్న కదిలి ప్రజాయుద్ధానికి, చంద్రన్న కదిలి ప్రజాక్షేత్రానికి. అన్నా క్యాంటీన్లతో ఆకలి తీర్చెను నాడు,
ఆకలి తీర్చెను నాడు,
చంద్రన్న బీమాతో బీమాగా బతికినాము,
ధీమాగా బతికినాడు.
అన్నా క్యాంటీన్లు రద్దు, బీమా పథకాలు రద్దు,
అన్నా క్యాంటీన్లు రద్దు, బీమా పథకాలు రద్దు,
పండుగ కానుకలు రద్దు, ఆదరణ పథకము రద్దు,
పండుగ కానుకలు రద్దు, ఆదరణ పథకం రద్దు.
రద్దుల ముఖ్యమంత్రి పద్దులను తేల్చగా హద్దులు చెరిపేసి యుద్ధానికి సిద్ధమై నాయకుడే నారా నరసింహుడై నాయకుడే కదిలాడు కథనానికి, అతడే ఒక సైన్యమై యుద్ధానికి. ఈరోజు మన Allagadda నడిగడ్డ మీద నారా చంద్రన్న నాయకత్వం వహిస్తున్న వేళ కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు సిద్ధమైన వీర యోధులారా, మీ అందరికీ స్వాగతం తెలియజేస్తూ ఇప్పుడు పాట.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
తరలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుకాడని దేశభక్తులారా.
నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్ర.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. Okay okay okay.